Liquor scam. దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ నిత్యం ఏదో ఒక ప్రభుత్వంలో ఏదో ఒక స్కామ్ జరుగుతూనే ఉంటుంది. అత్యాశకు వెళ్లి డబ్బు సంపాదించాలనే కోరికతో అవినీతికి పాల్పడుతూ స్కామ్లలో ఇరుకుతూ ఉంటారు బడా నేతలు. కొన్ని స్కాములు మామూలుగా అనిపించినా ఇంకొన్ని స్కాములు చాలా వింతగా కనిపిస్తాయి. అలాంటి స్కామే ఢిల్లీ ప్రభుత్వంలో అక్రమంగా చోటు చేసుకున్న లిక్కర్ స్కామ్. సాక్షాత్తు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అనుమతితో జరిగిన ఈ స్కామ్లో ఆయనే ప్రధాన నిందితుడిగా ఈ కేసులో మొట్టమొదటిసారిగా సీఎంగా ఉన్నప్పుడే అరెస్ట్ అయి కేజ్రీవాల్ చెడ్డ పేరు తెచ్చుకున్నారు. ఇక ఆయనతో పాటు ఆయన మంత్రివర్గంలో ఉన్న మనీష్ సిసోడియా దాదాపు ఇరవై నెలల నుండి జైల్లోనే ఉన్నారు. అలాగే దేశంలోని మరికొంతమంది నేతలు, వ్యాపారవేత్తలు ఈ స్కామ్లో భాగస్వామ్యం కావడంతో కేసులు మూటగట్టుకున్నారు. ఈ క్రమంలో ఈ కేసులో ముఖ్య సూత్రధారిగా సీఎం కేజ్రీవాల్ తర్వాత kcr కూతురు kalvakuntla kavitha ముఖ్య నిందితురాలిగా అరెస్ట్ అయి సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. తెలంగాణ వ్యాప్తంగా అటు ఉద్యమ సమయంలో కానీ, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కానీ kcr కూతురిగా ఆమెకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటూ బతుకమ్మ ఉత్సవాలు రాష్ట్రంలో వివిధ దేశాల్లో నిర్వహిస్తూ పేరు పొందింది. కానీ సొంత అధికారం తలకెక్కినప్పుడు ప్రజాస్వామ్యంలో ఏది పడితే అలా చేస్తామంటే కుదరదు కదా. మరి kavitha తన తండ్రి kcr ఉన్నాడు, నన్ను ఎవరు ఏమీ చేయలేరని అనుకుందో ఏమో, లిక్కర్ స్కామ్లో అక్రమంగా పెట్టుబడులు పెట్టి స్కామ్లో అన్నీ తానే చూస్తూ వందల కోట్లు సంపాదించాలని చూసింది. చివరికి లోక్సభ ఎన్నికలకు ముందు ఈడీకి అడ్డంగా దొరికి ముఖ్య నిందితురాలిగా ఆరోపణలు ఎదుర్కొంది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా జైలుకు వెళ్లి మూడు నెలలు గడుస్తున్నా ఇంకా ఇంతవరకు బయటికి రాకపోవడానికి కారణాలు లేకపోలేదు. అయితే ఆమెను అరెస్ట్ చేసే కొన్ని రోజుల ముందు ఈడీ చేపట్టిన ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆమెను విచారించినప్పుడు సరైన సమాధానాలు చెప్పక ఆమె వద్ద ఉన్న పన్నెండు సెల్ ఫోన్లలో తొమ్మిది ఫోన్లు పగలగొడుతూ సాక్ష్యాలకు సంబంధించిన విషయాలను బయటపడనివ్వకుండా చేసింది. ఆమె దగ్గర ఉన్న మరో మూడు ఫోన్లను స్వాధీనం చేసుకున్నా అంతగా వివరాలు ఏం దొరకలేదు. ఆమె దగ్గర ఉన్న ల్యాప్టాప్ నుండి కూడా ఎలాంటి సమాచారం సేకరించలేకపోయారు ఈడీ అధికారులు. మరోవైపు kavitha ఆమె అనుచరులను ఎలాంటి సాక్ష్యాలు చెప్పొద్దంటూ వారిని బెదిరిస్తూ బెదిరింపులకు పాల్పడింది. దీంతో ఈడీ సాక్ష్యాలు రాబట్టేందుకు రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో kavithaని తీహార్ జైలుకు తరలించాక మొదట్లో అన్న కేటీఆర్, భర్త అనిల్, హరీష్ రావు కుటుంబ సభ్యులు తరచూ ఆమె కోసం ఢిల్లీలోని తీహార్ జైలుకు వెళ్లి వస్తుండేవారు. జైల్లో ఆమెకు మూడు నెలల నుండి నార్మల్గానే సౌకర్యాలు ఇస్తున్నట్టుగా తెలుస్తోంది. గత కొద్ది రోజులుగా ఆమెకి ఇచ్చే ఆహారం సరిగ్గా ఉండట్లేదని చెప్తున్నారట. తొందరగా బెయిల్ మంజూరు చేయాలని, తన కుమారులను చూడాలని కోరుకుంటున్నారట. కానీ ఈడీ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మరొక ఐదు ఆరు నెలల వరకు kavithaకు బెయిల్ ఇవ్వకూడదని నిర్ణయించినట్టుగా సమాచారం. ఎందుకంటే ఆమె చేసిన ఈ లిక్కర్ కుంభకోణం అతిపెద్ద స్కామ్ గా పరిగణిస్తున్నారు ఈడీ అధికారులు. సాధారణంగా జైలుకు వెళ్లిన నిందితులకి బెయిల్ మంజూరు చేయాలంటే కేసు యొక్క తీవ్రతను, తీరుని, నష్టాన్ని పరిగణలోకి తీసుకుంటాయి న్యాయస్థానాలు. ఆ రకంగా చూసుకుంటే ఈ స్కామ్లో kavithaనే అతి ముఖ్య సూత్రధారిగా ఉండటం మూలాన బెయిల్ వచ్చే అవకాశాలు ఇప్పట్లో లేవంటున్నారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ అధినేత kcr కూడా కూతురు విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఒక పక్క బీఆర్ఎస్ పార్టీ పాతాళానికి పడిపోవటం, పార్టీ నాయకులు పార్టీని విడిచిపోవటం ఆయనకు తలనొప్పిగా మారాయి. అయితే ఆయన గతంలో బీజేపీ ప్రభుత్వంపై చేసిన తీవ్ర వ్యాఖ్యలు కూడా కూతురి అరెస్ట్కి కారణంగా ఒకానొక సందర్భంలో బీజేపీ ప్రభుత్వం కక్షపూరితంగానే తన కూతురు ఏ తప్పు చేయకుండానే బీజేపీ అక్రమ అరెస్ట్ చేసిందంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. తొందరలోనే కడిగిన ముత్యంలా kavitha బయటకు వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కానీ ఇంతవరకు ఏ ఒక్కరోజు కూడా బహిరంగంగా kcr కూతుర్ని చూడటానికి మాత్రం జైలుకు వెళ్లే ప్రయత్నం చేయలేదు. ఒకవేళ kcr కూతురు కోసం జైలుకు వెళ్లి సానుభూతి ప్రదర్శిస్తే ప్రస్తుతం తమ ప్రభుత్వం అధికారంలో లేదు కాబట్టి అనవసరంగా ఈ విషయంలో తలదూర్చకూడదని అనుకుంటున్నారట. పొరపాటున kavitha విషయంపై ఎక్కువగా రియాక్ట్ అయితే తనని ఏదో రకంగా ఇంకా ఎక్కువ ఇబ్బంది పెడతారని, ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు కాబట్టి ఆ విషయాన్ని కూడా బయటకు తీస్తారని భయపడుతున్నాడా, లేదా నిజంగానే kavitha తప్పు చేసిందని kcr మనసులో అనుకుంటున్నారా, అందుకే సైలెంట్గా ఉంటున్నారేమోనని బీఆర్ఎస్ నేతలు లోపల వివిధ రకాలుగా ఎవరికి తోచినట్టుగా వారు అనుకుంటున్నారు. కానీ kavitha యొక్క యోగక్షేమాలు kcr ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నాడని వినికిడి. మరోవైపు కేటీఆర్ కూడా మొదట్లో kavitha అరెస్ట్ని నిరసిస్తూ మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు అంతగా మాట్లాడటం లేదని విమర్శలు వస్తున్నాయి. ఏది ఏమైనా kavitha విడుదలైనా కూడా ఆమె రాజకీయ జీవితం ముగిసినట్టుగానే అనుకోవాలని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరి చూడాలి మున్ముందు ఈడీ స్కామ్ని ఎంతవరకు ముందుకు తీసుకెళ్తారో, kavitha విషయంపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తెలియాల్సి ఉంది.